జనాభా రేటు బాగా తగ్గడంతో భవిష్యత్తు గురించి చైనా తీవ్ర ఆందోళన చెందుతుంది. గత కొన్నేళ్లుగా పెళ్లిళ్లు చేసుకోవాలని, పిల్లలను కనాలని తమ పౌరులపై తీవ్ర ఒత్తిడి తీసుకొస్తుంది. ఈ క్రమంలో పెళ్లిళ్లు చేసుకున్న వారికి, పిల్లలను కనేవారికి భారీ ప్రోత్సాహకాలు, రాయితీలు, నగదు బహుమతులు ఇవ్వనున్నట్లు ఇప్పటికే అనేక ప్రకటనలు చేసింది. అయినప్పటికీ చైనా ప్రజలు మాత్రం పెళ్లి, పిల్లలు బాధ్యతలను పక్కన పెట్టి కెరీర్, డబ్బుల సంపాదన దృష్టి సారిస్తున్నారు. గతంలో జనాభా పెరుగుదలతో బాధపడిన చైనా బలవంతంగా జనాభా తగ్గించే ప్రయత్నాలు చేసింది. దీంతో ప్రస్తుతం చైనాలో వృద్ధ జనాభా పెరిగిపోయి యువ జనాభా తీవ్రంగా తగ్గిపోతుంది. పరిస్థితి ఇలా కొనసాగితే భవిష్యత్తులో పనిచేసేవారు లేక దేశం దివాళా తీస్తుందా అనే తీవ్ర ఆందోళన ఇప్పుడు చెందుతుంది. అయితే ఈ నేపథ్యంలో జనాభా పెంచడమే లక్ష్యంగా చైనా ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. కండోములు, ఇతర గర్భ నిరోధక సాధనాలపై భారీ పన్ను విధించింది. ప్రజలకు అందుబాటులో లేకుండా చూడాలని అక్కడ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఈ క్రమంలో వీటన్నిటిపై అధికంగా 13% ట్యాక్సీ విధించాలని ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. జనవరి నుండి ఈ ట్యాక్సీలు అమలులోకి రావాలని తాజాగా ప్రకటన చేసింది. అయితే కండోములపై పన్ను విధించడం వల్ల తలెత్తే ఆరోగ్య పరిణామాలపై చైనాలో ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తమవుతున్నాయి. అయితే ఒకప్పుడు భారీ జనాభాతో అవస్థపడిన చైనా కఠినమైన ఒకే బిడ్డ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ క్రమంలో అప్పుడు జనాభా నియంత్రణ కోసం కండోములు సహా గర్భనిరోధక ఉత్పత్తులను పన్ను నుండి మినహాయింపు కల్పించాయి. ఇప్పుడు వరుసగా 3 ఏళ్లుగా జనాభా క్షీణించడంతో ఈ పన్ను తిరిగి వాటిపై అమలు చేస్తున్నాయి. మరోవైపు పిల్లల సంరక్షణ సేవలు, వృద్ధుల సంరక్షణ సంస్థలపై ఉన్న పన్నులపై మినహాయింపు ప్రకటించింది. అయితే చైనా తీసుకున్న ఈ విధానం జనాభా రేటును పెంచడానికి చేస్తున్న ప్రయత్నాలుగా కనిపించినప్పటికీ దీనిపై పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చని నిపుణుల అభిప్రాయం. ముఖ్యంగా చైనాలో అసురక్షితమైన లైంగిక సంబంధాల కారణంగా HIV కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కండోములపై పన్నులు విధించడం వల్ల ప్రజా ఆరోగ్యం మరింత ముప్పు వాటిల్లే అవకాశం ఉందని సోషల్ మీడియాలో తీవ్రమైనటువంటి విమర్శలు ఇప్పుడు అక్కడ ఉన్నాయి. చైనాలో ఒకే బిడ్డ విధానం ఎత్తివేసి ఇప్పటికే 10 సంవత్సరాలు అయింది. 2024 నివేదిక ప్రకారం పిల్లలను పెంచడానికి ప్రపంచంలో అత్యంత ఖరీదైన దేశాలలో చైనా మొదటి వరుసలో ఉంది. చైనాలో 18 ఏళ్లకు వచ్చే వరకు ఒక బిడ్డను పెంచడానికి దగ్గర దగ్గర 69 లక్షలు ఖర్చు అవుతుంది. ఆర్థిక మందగమనం, స్థిరమైన ఉద్యోగాలు లేని కారణంగా చైనా యువత పిల్లల్ని కనడానికి ఇష్టపడడం లేదు.